ముస్లిం సోదర సోదరీమణులంతా రంజాన్ ఉపవాస దీక్షలను భక్తి శ్రద్ధలతో నిర్వహించుకోవాలి అని జనయేత్రీ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ మునీర్ అహ్మద్ షరీఫ్ ఆకాంక్షించారు. జనయేత్రీ ఫౌండేషన్ సేవలు అన్ని వర్గాల ప్రజలకు చేరువ అవుతున్నందుకు గర్వంగా, ఆనందంగా ఉందన్నారు. మిర్యాలగూడ పట్టణంలో జనయేత్రీ ఫౌండేషన్ కార్యాలయ ఆవరణలో ముస్లిం సోదర సోదరీమణులకు డాక్టర్ మునీర్ అహ్మద్ షరీఫ్ ఆదివారం రోజు 120 నిరుపేద కుటుంబాలకు రంజాన్ కిట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి కుల మతాలకు అతీతంగా ఉభయ రాష్ట్రాల్లో ఉన్నటువంటి జనయేత్రీ ఫౌండేషన్ సభ్యులు సహకరించిన ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కోవిడ్ సృష్టించిన కల్లోలం నుంచి లక్షలాది కుటుంబాలు ఇంకా తేరుకోలేదన్నారు. నిరుపేద ముస్లింలకు రంజాన్ పవిత్ర మాసంలో శక్తి వంచన లేకుండా సాయం అందించేందుకు దాతలు ముందుకు రావాలి అని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నల్గొండ జిల్లా జనయేత్రీ ఫౌండేషన్ అధ్యక్షులు డాక్టర్ పల్లె కిషోర్ కుమార్, ముస్లిం మత పెద్ద ముఫ్తీ ఇమ్రాన్, నల్గొండ జిల్లా కార్యదర్శి తాజ్ బాబా, నల్గొండ జిల్లాకు కాబోయే మహిళా అధ్యక్షురాలు జరీనా, నల్గొండ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కొమరోజు యాదగిరి, అమీర్ అలీ, షాహీర్ రఫీ, సీతారాం, అభిరెండ్ల సందీప్, షహీం రబీద్, రుబీనా, రుహీనా, జరీనా, సనా, మేఘనా, సంజు, సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
వాస్తవ్యులు ముఫ్తీ ఇమ్రాన్ గారు ఈ కార్యక్రమం ఇచ్చేసి వారి వంతుగా కొన్ని సూచనలు చేయడం జరిగింది. వారికి కూడా ప్రత్యేక అభినందన తెలుస్తాము. మా జనయేత్రీ ఫౌండేషన్ కాన్సెప్ట్ ఏదైతుందో జనం కోసం జనయేత్రి, జనంతో జనయేత్రి అనే కాన్సెప్ట్తో అన్ని కులాలని దృష్టిలో ఉంచుకొని కుల మతాలకు అతీతంగా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ లేకుండా హిందూ పండుగలకు దసరా సందర్భంగా ఇక్కడికి వచ్చి జమ్మీ దగ్గరికి వచ్చే వారికి మజ్జిగ పంపిణీ, మంచినీటి సౌకర్యం, అదేవిధంగా కార్తీక మాసం సందర్భంలో అయ్యప్ప స్వామి భక్తులకు అన్నదాన కార్యక్రమాలు, క్రిస్మస్ సందర్భంగా క్రిస్టియన్ సోదరులకు కేక్ కటింగ్లు మరియు బట్టల పంపిణీ కార్యక్రమాలు, అదే ముస్లిం మతస్థులకు రంజాన్ కిట్స్ కార్యక్రమాన్ని కూడా మేము ప్రతి సంవత్సరం నిర్వహిస్తాం. ఈ కార్యక్రమాన్ని మేము ఇలాగే కంటిన్యూగా నిర్వహిస్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఎవరైతే సహకరించారో వారి సహాయం ఇలానే కొనసాగితే మేము ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి ముందుకు వస్తామని చెప్పి మరొకసారి మాకు ఈ కార్యక్రమం సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ శిరస్సు వంచి మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మన డాక్టర్ మునీర్ గారు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం సోదరి సోదరిమణులకు ఈరోజు కార్యక్రమంలో ముఖ్యంగా ప్రతి ఒక్కరికి పేదవారికి నేను అనుకూలంగా ఉన్నానని చెప్పేసి ఈ కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. అదేవిధంగా నాకు తెలియపరిచినప్పటికీ నేను తన ఆర్డర్ ప్రకారంగా నేను స్పందించడం జరిగింది. ఈరోజు చాలా గొప్ప విషయం. ముస్లిం సోదరి సోదరిమణులకు, నా కుటుంబ సభ్యులకు, అదేవిధంగా ముందుగా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి మా జనయేత్రీ ఫౌండేషన్ నేనున్నానని చెప్పేసి పేదవారికి అనుకూలంగా ఉంటూ ఒక్క రంజాన్ పండుగ కాదు, ప్రతి పండగ హిందూస్, ముస్లిం, క్రైస్తవుడు అన్ని మతాలకు సంబంధించినటువంటి వ్యక్తిగా అందరిలో నేనున్నానని చెప్పేసి ముందుకు వస్తున్నటువంటి డాక్టర్ మునీర్ గారికి ఇలాంటి కార్యక్రమం చేస్తున్నందుకు వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం చాలా గొప్పది. ఇంకా ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని మేము కోరుకుంటూ, ప్రతి ఒక్కరికి అనుకూలంగా ఉంటూ, ప్రతి ఒక్కరికి ఆహార పరంగా చూస్తే, విద్యార్థుల పరంగా చూస్తే ప్రతి ఒక్కరికి అనుకూలంగా నేనున్నానని చెప్పేసి వారు మంచి మనసుతోటి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగించుకుంటున్నాను.
ఇంతియాజ్ కోదాడ వాస్తవ్యులు, అమీర్ అలీ కదర్స్ టీం నిర్వాహకులు, కిషోర్ కుమార్ గారు మాకు ఈరోజు గెస్ట్గా వచ్చినటువంటి పల్లె కిషోర్ కుమార్ గారు వారి వంతుగా 5,000 రూపాయలు మాకు సహకరించడం కాకుండా వారి కార్యక్రమానికి గెస్ట్గా రావడం వారికి ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తాం. తర్వాత మిర్యాలలో బాలాజీ డాక్టర్ గారు, అను మల్టీ స్పెషాలిటీ నిర్వాహకులు 3,000 రూపాయలు వారు కూడా ఇవ్వడం జరిగింది. వికాస్ కంటి వైద్యులు వారు కూడా 1,000 రూపాయలు ఇవ్వడం జరిగింది.
తర్వాత శ్యామ్ ఆంధ్రప్రదేశ్ వాస్తవ్యులు, నారాయణ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ వాస్తవ్యులు, జన విజ్ఞాన వేదిక కొండలరెడ్డి గారు కూడా మాకు 500 రూపీస్ వారు ఈ రంజాన్ కిట్స్ కార్యక్రమానికి మాకు సహకరించారు. ఈ కార్యక్రమాన్ని సహకరించే ప్రతి ఒక్కరు కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తాను. ఇలానే మీరు సహకరించబోతున్నట్టయితే మేము ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి నిరుపేదలకు మా వంతుగా సహాయ సహకారాలు అందివ్వడానికి ముందుందని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి ఈ కార్యక్రమం సహకరించే ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు తెలియజేస్తాం. అందులో భాగంగా మా జనయేత్రీ ఫౌండేషన్ నల్గొండ జిల్లా కార్యదర్శి వారి నుంచి 10 మందికి, జరీనా గారు వారు కూడా జనయేత్రీ ఫౌండేషన్ ప్రధాన భూమిక వారి నుంచి 10 కుటుంబాలకు ఇవ్వడం జరిగింది. వారే కాకుండా ఈ కార్యక్రమం పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా మరొకసారి అభినందన కృతజ్ఞతలు తెలుస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాము. ఈ కార్యక్రమానికి ఇచ్చినటువంటి మన ముఖ్య అతిథి కిషోర్ కుమార్ గారు 2 నిమిషాలు మాట్లాడతారు.